నా చేతులెత్తి దండం పెట్టి మీకు చెప్తున్నా, ఆదివారపు ఆరాధనకు అర నిమిషం కూడా ఆలస్యంగా వెళ్ళొద్దు. ఓ 10 నిమిషాలు ముందే వెళ్ళి మోకరించి ప్రార్థన చేయండి. ఓ 10 నిమిషాలు ముందే వెళ్ళి అందరికంటే ముందు దేవుని సన్నిధిలో మోకరించి ఆరాధన మహిమకరంగా జరిగేటట్లుగా ఆరాధన కొరకు ప్రార్థించండి. మీరు ఏ దేశంలో ఉండి వింటున్నారో మీ సంఘాలకు మీరు ఒక మార్గదర్శిగా, ఒక మాదిరిగా ఉండాలి. అటు కృప దేవుడిచ్చునుగాక. రేపు ఆదివారం కదా, సెంట్రల్ మందిరంలో 4 ఆరాధనలు జరుగుతాయి. ఉప్పల్లో 3 ఆరాధనలు జరుగుతాయి. మెదక్ టౌన్లో కొత్తగా మన పరిచర్య ప్రారంభించబడింది. ఇంకా ఆయా స్థలాల్లో ఉన్నాయి. ఒకవేళ సమీపంలో ఉంటే ఆరాధనలో పాలుందండి.